తాళ్లరేవు మండలం సుంకరపాలెం పరిధిలోని బాబానగర్ గ్రామంలో రెండవ రోజు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం గ్రామ కమిటీ కన్వీనర్ చింతాకుల రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న లబ్ధిని వివరించి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ గుత్తుల శ్రీను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాశీ లక్ష్మణస్వామి మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని, ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్కి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్,
అంబేద్కర్, అంబేద్కర్, స్త్రీల హక్కుల ప్రదాత, భారత రాజ్యాంగ నిర్మాత.
ఈ విడిగా కొంచెం ప్లాన్ కనిపిస్తుంది. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
రైతు భరోసా యాభై ఏడు వేలు, వైఎస్ఆర్ పంట బీమా తొంభై వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు. చేకూరిన లబ్ధి ఇప్పటి వరకు మీకు రెండు లక్షల యాభై.
ఎవరికి రూపాయి కూడా ఇవ్వకుండా డైరెక్ట్ నీ అకౌంట్ లో. ఇప్పుడు అంతకన్నా రెట్టింపు వస్తుంది మళ్ళీ ఓటేస్తే. అది రెండు ఓట్లు ఇస్తారా?
నానమ్మ చెప్పు జై జగన్.
చెప్తున్నారు.
నువ్వు చెప్పు జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఇల్లు ఇల్లు జగన్ గారి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలకి మీకు జగన్ గారు అందించిన మీకు నవరత్న పథకాల్లో కోవిడ్ సహాయం మీకు వెయ్యి రూపాయలు, వైఎస్ఆర్ వడ్డీ డ్వాక్రా నాలుగు వేల నూట తొంభై ఆరు రూపాయలు, వైఎస్ఆర్ పింఛన్ కానుక లక్ష అరవై ఎనిమిది వేలు, వైఎస్ఆర్ ఆసరా డెబ్బై నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయలు, జగనన్న అమ్మఒడి పిల్లలకి స్కూల్కి వేసింది యాభై ఐదు వేల తొమ్మిది వందలు. మొత్తం మీకు లబ్ధి మూడు లక్షల మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు లబ్ధి పొందింది. జగన్ గారికి మీరు మళ్ళీ మద్దతు పలుకుతారా? జగన్ గారికి ఓటేస్తారా? జగన్ గారి ప్రభుత్వం నచ్చిందా మీకు? వెయ్యాలి కంపల్సరీ.
ఎప్పుడన్నా ఈ గవర్నమెంట్
జగన్ గారు
అదే ఉన్నది చూపుతాను.
వైఎస్ఆర్ చేయూత మీకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చింది. రూపాయలు కోవిడ్ సహాయం వెయ్యి రూపాయలు. మొత్తం మీకు ఈ ఐదు సంవత్సరాలుగా రెండు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు వచ్చింది. జగన్ జగన్ గారు
మళ్ళీ ఒకసారి చెప్పు, వచ్చిందా?
మళ్ళీ వచ్చిందా? వచ్చిందా అమౌంట్ వచ్చిందా?
ఇదిగో ఈ పథకాలు కొనసాగాలంటే జగన్ గారిని ఆశీర్వదించాలి. మళ్ళీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి.
మోహన
ఇల్లు కట్టినప్పుడు కోవిడ్లో వెయ్యి రూపాయలు పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు. పంటల బీమా పన్నెండు వేలు వచ్చింది. వైఎస్ఆర్ ఆసరా మూడు వేలు పడింది, మూడు వేల మూడు వందలు. సున్నా వడ్డీ రైతులదేమో పదమూడు వందలు, ఇన్పుట్ సబ్సిడీ నాలుగు వేలు, వైఎస్ఆర్ పింఛను కానుక మన అప్పారావుది లక్ష పద్దెనిమిది వేలు పడింది ఇప్పటి వరకు.
ఓకేనా? సుంకరపాలెం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా జగనన్న గారు పెట్టిన పథకాలన్నీ కూడా ఇంటింటికి వివరించడం కోసం సుంకరపాలెం గ్రామ పంచాయతీ నుంచి బాబానగర్లో ఈవేళ తిరుగుతున్నాం. అందులో భాగంగా ప్రతి ఇంటికి వెళ్తుంటే ప్రతి ఒక్కరు కూడా మహిళలు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే పిల్లలతో సుద్దాగా అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా వచ్చే ఎలక్షన్లోనూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్కే ఓటేసి నగ్గింతాం, జగన్ గారిని ఆశీర్వదిద్దామని చెప్పి కోరుకుంటున్నారు. అందరికీ మాకు స్పందన చాలా బాగుంది, సంతోషిస్తున్నాం. అందరికీ నమస్కారం.
గడప గడపకి కార్యక్రమంలో భాగంగా ఈరోజు సుంకరపాలెం బాబానగర్ నందు మన జగన్ గారి ప్రభుత్వం నుంచి ప్రజలకు జరిగిన లబ్ధి విషయాలు తెలియపరచడం కోసం గడప గడప తిరుగుతున్నాను. అందులో భాగంగా మన ఈ బాబానగర్లో ప్రజలందరూ కూడా మంచి స్పందన తెలియజేస్తున్నారు. అందులో భాగంగా ప్రతి ఇంటికి కూడా మేము తిరిగి విషయాలన్నీ తెలియజేసి మనం వచ్చే రాబోయే ఎలక్షన్లో మన ఎమ్మెల్యేగా పన్నాడు సతీష్ కుమార్ గారిని, అలాగే ముఖ్యమంత్రిగా జగన్ గారిని గెలిపించవలసిందిగా అందరినీ కోరుచు ఈ ప్రోగ్రాం చేపట్టడం చేస్తాం. జై జగన్.
జై జగన్.